శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయం సజ్జనగడ అధ్యాయం ఏడు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రేష్ఠునికి మంత్రదీక్ష ప్రాప్తి. శ్రీ నిత్యానందులు తమ అనుష్ఠానంలో పూర్తి చేసుకుని వచ్చేసరికి విద్యాసాగరుడును వచ్చి వారికి సాష్టాంగ నమస్కారాలు ఆచరించి ద్విగుణీకృతమైన ఉత్సాహంతో గురుదేవుల వంక సాలోచనగా అవలోకించుచుండెను. శ్రీ నిత్యానందుల వారు తరువాతి కథా విశేషమును వినిపించుటకు ముందుగా చేతులు జోడించి శ్రీ సమర్థులకు ప్రార్థనాపూర్వక నమస్కారాలు ఆచరించి ఇట్లు పలికిరి. విద్యాసాగర, ఆనాటి సభ చాలించి గ్రామస్తులందరినీ సాగనంపి సూర్యాజీ తన కుమారులతో గృహంను గృహంలోనికి పోయి భోజనాది కార్యక్రమాలను పూర్తి చేసుకుని విశ్రమించెను. శ్రేష్ఠుడు మాత్రం భోజనం చేస్తున్న అన్యమనస్కంగా పదార్థములయందు రుచిని ఆస్వాదించలేని స్థితిలో పూర్తి చేశాడు. అతని మనసులో అంత క్రితం తండ్రి చెప్పిన విషయాలను మననం చేసుకుంటూ సద్గురువు ఎక్కడ ఎలా లభిస్తాడు అని మదనపడసాగాడు. ఎంత ప్రయత్నించినా నిద్రపట్టలేదు. మనస్సులోనే వంశ ఆరాధ్య దైవమైన శ్రీరాముణ్ణి ప్రార్థిస్తూ, ఓ తండ్రి, నాకు సద్గురువు ఎక్కడ లభిస్తారు? నేనెవరిని ఆశ్రయించాలి? నాకెవరు ఆ మార్గాన్ని చూపుతారు? తామే నాకు మార్గాన్ని ప్రబోధించండి అని మరలా మరలా ప్రార్థిస్తూ కలవరిస్తూ ఆ రాత్రి కలత నిద్రలో గడిపాడు. వేకువజామున లేచింది మొదలు సంధ్యావందనం, గాయత్రి మంత్రజపం అన్యమనస్కంగానే పూర్తి చేశాడు. ఎవరో ప్రేరేపించినట్లుగా వడివడిగా గృహం నుంచి బయలుదేరి గ్రామం వెలుపల ఉన్న గోదావరి తీరాన్ని చేరుకున్నాడు. అక్కడకు చేరగానే అతనికి ఎదురుగా హనుమదాలయం, శ్రీరామ ఆలయం కంటపడ్డాయి. వెంటనే అతనికి హనుమంతుని ఆశ్రయించాలని ప్రేరణ కలిగింది. మనసును స్థిరపరచుకుని హనుమదాలయానికి వెళ్ళి నిశ్చల భక్తితో హనుమత్ కవచాన్ని పఠించసాగినాడు. నిర్విరామంగా ఆ పఠనం పది రోజులు సాగింది. ఒకే ఆసనంలో కూర్చుని అన్నపానాలు కూడా లేకుండా తీవ్రంగా దీక్ష పూన్నాడు. అట్లు దీక్ష వహించిన శ్రేష్ఠుని శరీరం దుర్బలం కాసాగింది. దేహం కృషించిపోతే ప్రాణాలు కూడా నిల్వలే నిల్వవేమో అనే స్థితికి చేరింది. పదకొండవ రోజున మందిరంలోని హనుమంతుని విగ్రహం తేజోమయమైంది. చిత్రమైన దివ్య తేజస్సు నుంచి హనుమాన్ ప్రత్యక్షమైనాడు. ఆ దివ్య పురుషుడు కృషించిన శ్రేష్ఠుని శరీరంపై తన అమృత హస్తంతో స్పృశించాడు. అతని నీరసం మాయమైంది. నూతన తేజస్సు లభించి మనసుకు శాంతి చేకూరింది. ఆ వింత స్పర్శకు ఆశ్చర్యపోయి శ్రేష్ఠుడు కన్నులు తెరవగా ఎదుట హనుమంతుల వారు చిరునవ్వులు చిందిస్తూ, నాయనా, ఏమి కావాలి అని, ఎందుకింత చిన్న వయస్సులో ఈ కఠోరమైన దీక్ష బూనావు అంటూ ప్రశ్నించారు. దానికి శ్రేష్ఠుడు, ఓ నాథ, మా ఇలవేల్పైన శ్రీరామచంద్రునికి ప్రియుడవైనట్టి శ్రీ ఆంజనేయ దేవాదిదేవ, కార్యనిర్వహణ కర్తవ్య దీక్షలో నిన్ను మించిన వారు ఈ జగత్తులోనే లేరు. శ్రీరామదూత, నీ శక్తిని అలనాడు జాంబవంతాదులు పొగడగా నీవు అనంత శక్తివంతుడవై సముద్ర లంఘ సముద్ర లంఘన మొనరించి లంకజేరి సీతామాతకు శ్రీరాముని ముద్రికను చూపి ముదం కూర్చితివి. నిన్ను విశ్వసించిన శ్రీరామునికి సీతమ్మ యొక్క ఆనవాళ్లను తెచ్చి ఇచ్చి స్వాంతనపరిచితివి. నీకు నిర్దేశించబడిన కార్యమే కాక శ్రీరాముని కీర్తి ఇముడి ఇనుమడింప చెయ్యగోరి రావణ గర్వము నడగింప లంకను కాల్చి నీ వ్రతా నీ నీ ప్రతాపమును వా వారికెరిగించితివి. నీ కలవిగాని పని ఈ జగత్తులోనే లేదు. దేవాదిదేవా, నాకు సద్గురువును ఆశ్రయించి మంత్రోపదేశం పొందాలనే కోరికతో వారెవ్వరో ఎట్టివారో తెలియ తెలియనందువలన తమరిని ఆశ్రయించినచో నాకు మంత్రోపదేశము లభించునని ఆశ్రయించినాను అని గట్టిగా వారి పాదాలు పట్టుకున్నాడు. శ్రేష్ఠుని భక్తి ప్రపత్తులకు సంతోషించి హనుమంతుడు శ్రీరాముని స్మ స్మరించినాడు. వెంటనే శ్రీరాముడు ప్రత్యక్షమై వానికి త్రయోద త్రయోదాక్షరి మంత్రమును ఉపయో ఉపదేశించి దీవించి అదృశ్యమైనాడు. ఆంజనేయుడు కూడా ఆ క్షణంలోనే అంతర్ధానమైనాడు. శ్రేష్ఠుడు హనుమదాలయంలో దీక్ష బూనినది మొదలు ప్రతిరోజు అచ్చటికి వచ్చి సూర్యాజీ వానిని గమనిస్తూనే ఉన్నాడు. పదకొండవ రోజున శ్రేష్ఠుడు అద్వితీయ అనుభూతిని పొందినాడని తండ్రికి తెలిసింది. అపరిమిత ఆనందంతో సూర్యాజీ పొంగిపోయినాడు. తన కుమారునికి తాను ఊహించిన ప్రకారమే దివ్య మంత్రోపదేశము లభించినది. తన సంకల్పం, తన కుమారుని ఆకాంక్ష రెండూ ఫలించినవి. తన పుత్రునికి శ్రీరామానుగ్రహం లభించటంతో సూర్యాజీ మనసులో తెలియని ఆనందం, శాంతి నెలకొన్నవి. శ్రేష్ఠుడు అద్వితీయ ఆనందంతో పరవశుడైనాడు. తండ్రి కుమారుని ఆలింగనమనర్చుకున్నాడు. సాదరంగా స్వగృహానికి తీసుకుపోయినాడు. శ్రేష్ఠుడు శ్రీరామప్రోక్తమైన మంత్ర రాజమును నిత్యము నియమనిష్టలతో జపించేవాడు. సూర్యాజీ నిర్యాణం. క్రీస్తు శకం పదహారు వందల పదహైదు రాక్షసనామ సంవత్సరం మార్గశిర శుద్ధ నవమి రోజున సూర్యాజీ పంత్ అకస్మాత్తుగా శరీరాన్ని వదిలి స్వర్గస్థుడైనాడు. అతి చిన్న వయస్సులోనే శ్రేష్ఠుడు నారాయణుడు ఇరువురు తండ్రికి ఉత్తరక్రియలు ఆచరించవలసి వచ్చెను. ధీరోదాత్తుడై తల్లిని ఓదార్చుచు శ్రేష్ఠుడు స్వయముగా పొలము, వ్యవసాయము, సకల వ్యవహారములు చూచుకొంచుండెను. చిన్నవాడైన నారాయణుని మాత్రము విద్యాభ్యాసం కొనసాగించమని అన్నగారు ప్రబోధించెను. అయినా విద్యల యందు రాణించుచు నారాయణుడు అల్లరి పనుల యందు కూడా ఏమాత్రం తీసిపోకుండా హెచ్చుమీరి వర్తించడివాడు. ఉపాధ్యాయులు అతని ప్రతిభా పాటవములను మెచ్చుకునేవారు. వేద పండితులు, గొప్ప గొప్ప విద్వాంసులు కూడా అతన్ని ధీశక్తి శక్తిని కొనియాడేవారు. ఆశ్చర్యంతో మనసులోనే అతనికి నమస్కరించేవారు. జొన్నల బస్తా లీల. విద్యాసాగర, నారాయణుడు అందరి అందరిచే కొన కొనియాడబడుచు కూడా తన తుంటరి చేష్టలు మానలేదని చెప్పుకుంటిమి కదా. ఒకసారి పొలమునకు పోవచ్చు దారిలో ఒక పొలంలో ధాన్యం నూర్చుకొనుచున్న రైతుతో, తాతయ్య, ఈ జొన్నల బస్తా నేను ఇంటికి పట్టుకెళ్ళనా అని ప్రశ్నించాడు. ఆ రైతు ఏడు సంవత్సరాల బాలుడైన ఆ పసివాడు వంద సేర్ల బస్తాను ఎట్లా మోయగలడు అని అనుకుని ఆశ్చర్యపడి ఏం చేస్తాడో చూద్దామనుకుని, సరే అబ్బాయి, నీ చేతనైతే ఎత్తుకెళ్ళు అన్నాడు. అంతే, నారాయణ అవలీలగా ఆ బస్తాను ఎత్తుకుని భుజాన వేసుకుని ఇంటికి తెచ్చాడు. ఆ రైతు ఆ అవాక్కై చూస్తూ ఉండిపోయినాడు. కొంతసేపటికి తేరుకొని పరుగు పరుగున వెంటపడి వచ్చాడు. ఆ చిన్నారి బాలుడు నిజంగా అంత బరువు మోసుకుని రావటం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. బాలుడు ఏదో తమాషాగా అన్నాడనుకుని సరే తీసుకుని పొమ్మన్నా పొమ్మన్నాడు ఆ రైతు. కానీ నిజంగా తెచ్చేసరికి బస్తా జొన్నలు పోయాయని కంగారు పడ్డాడు. సూర్యాజీ ఇంటికి వచ్చి రేణుబాయితో మొరపెట్టుకున్నాడు. అమ్మా, ఏదో పసివాడు ఆట పట్టిన పట్టిస్తున్నాడు అనుకున్నాను, కానీ అన్నంత పని చేస్తాడని అనుకోలేదు. చూస్తూ చూడు తల్లి, నీ కుమారుడు జొన్నల బస్తా ఎత్తుకుని ఇంటికి తీసు తెచ్చుకున్నాడు అంటూ ఫిర్యాదు చేశాడు. దయతో నా ధాన్యం నాకు ఇప్పించండమ్మా అంటూ ప్రాధేయపడ్డాడు. ఈ విడ్డూరం చూసిన వారంతా ఆ గృహం వద్ద గుమిగూడినారు. ఈ దృశ్యం చూసి రేణుబాయి కూడా ఆశ్చర్యపోయి అప్పుడే తేరుకుంటున్నది. ఇంతలో ఈ రైతు వచ్చి చెప్పినదంతా విని తీవ్రమైన కోపంతో, ఏమి నారాయణ, పరాయివారి సొత్తు ఇంటికి తెచ్చుకో తేవచ్చునా? తప్పు కదా. పది మందికి మంచి చేసే వాడవనుకున్నాను, కానీ ఇలా జగడాలు తెస్తున్నావా అంటూ కోపపడింది. దానికి నారాయణుడు నవ్వుతూ, తాత, ఈరోజు ఆ జొన్నలు మాకు లభించాలని దేవుని కోరుకున్నాను దేవుణ్ణి కోరుకున్నాను. నిన్న నిన్నడిగాను, నీవు సరేనన్నావు. నీకు తెలియకుండా నేనేం దోపిడీ చేసుకో రాలేదు కదా, ఎందుకంత బాధపడుతున్నావు అంటూ ఎదురు సమాధానం చెప్పసాగాడు. ఇంతలో బయటకు వెళ్ళిన శ్రేష్ఠుడు ఇంటికి వచ్చినాడు. ఇంటి ముందర జనం గుమిగూడి ఉండటం చూచి కంగారుగా వచ్చాడు. అతన్ని చూచి వారందరూ మౌనంగా ప్రక్కకు జరిగి నిలబడ్డారు. మా సూర్యాజీ పంతుకిచ్చినంత గౌరవం చూపేవారు. శ్రేష్ఠుడు తల్లిని చూస్తూ, విషయం ఏమిటి? వీరంతా మనింటికి ఎందుకు వచ్చిన వచ్చి ఉన్నారు అంటూ ప్రశ్నించాడు. విషయాన్ని విచారించి క్షుణ్ణంగా తెలుసుకున్న తదుపరి ఒక క్షణం నారాయణుని వింత చర్యలలోని ఆంతర్యం గురించి యోచన చేయసాగాడు. అతని చర్యలలో ఏదో మర్మమున్నదని తోచింది. అది ఇలా ఆలోచిస్తుండగా నారాయణుడే కలగజేసుకుని సోదరునితో, అన్నా ఇటురా, సాయం పట్టు, అతని ధాన్యం అతనికి తిరిగి ఇచ్చేద్దామన్నాడు. ఇద్దరూ కలిసి ఆ జొన్నల బస్తాను ఆ రైతు భుజానికి ఎత్తారు. ఆశ్చర్యం, అందరూ చూస్తుండగానే ఆ ప్రదేశంలో మరొక జొన్నల బస్తా ఉంది.
అందరూ ఆ చోద్యం చూచి ముక్కు మీద వేలు వేసుకున్నారు. ఔరా, ఈ ఈ నారాయణ సామాన్య బాలుడు కాదు అంటూనే ఆ బస్తాను అక్కడి నుంచి తొలగించగా మరొక బస్తా అక్కడ ప్రత్యక్షమైంది. బస్తాను తీయటం, మరి ఒక బస్తా రావటం, అలా అనేక బస్తాల జొన్నలు వచ్చి చేరినాయి. ఆ వింత చూసిన గ్రామ ప్రజలు, తల్లి రేణుబాయి కూడా విస్తుపోయారు. ఆమెతో వారంతా, తల్లి, నీ పుత్రుడు సామాన్యుడు కాడని కాడని నమస్కారం చేసి వారి వారి ఇళ్లకు వెళ్ళిపోయినారు. నారాయణుడు ఇంటి ఇంట్లోకి పోయిన తర్వాత శ్రేష్ఠుడు తల్లితో ఇలా అన్నాడు, అమ్మా, చూశావు కదా నారాయణ ప్రతిభ. అతడు నిజంగా హనుమంత హనుమద్ అంశమే. అతన్ని తిట్టటము కొట్టటము చేయొద్దు. అలా చేస్తే అది హనుమంతునికి చేసిన అపచారమే అవుతుంది. అతని అల్లరి పనులు మరీ భరించలేనప్పుడు అతన్ని వారించాలనుకుంటే శ్రీరామ జయరామ జయ జయ రామ అని శ్రీరామ నామస్మరణ, హనుమంతుని నామస్మరణం కూడా చెయ్యి, అతడి దారికి వస్తాడు అంటూ బోధించాడు. ఆమెకు కూడా అది సత్యమే అని అనిపించింది. ఆ తర్వాత రేణుబాయి ఆ విధంగానే ప్రవర్తించేది. ఆ మంత్రం దివ్యంగా పనిచేసింది. నారాయణ చాలా వరకు ఆ అల్లరి మానాడు. బయట కూడా తిర తుంటరి పనులు చేయటం తగ్గించాడు. వైభవంగా శ్రీరామనవమి. విద్యాసాగర వత్స, మహాత్ముల సర్వజ్ఞత్వము సర్వసమర్థత్వము చ దాచినా దాగవు. ఒకసారి గ్రామంలో వర్షాలు పడక పొలాలు పండ పండలేదు. అందరికీ కరువు వచ్చింది. శ్రేష్ఠుని ఇంట్లో కూడా ధాన్యం మొదలైన వస్తువులు నిండుకున్నాయి. తల్లి రేణుబాయికి దిగులు పట్టుకుంది. శ్రీరామనవమి దగ్గర పడుతున్నది. వంశాచారంగా వారు శ్రీరామనవమి ముందు తొమ్మిది రోజుల ఉత్సవం జరిపించి నవమి నాడు పండుగ చేసి ప్రతి సంవత్సరం అందరికీ సంతర్పణ చేస్తూ ఉండేవారు. ఈ సంవత్సరం ఇంట్లో పరిస్థితులకు లొంగి శ్రీరామనవమి అత్యంత వైభవంగా చేయలేకపోతే ఎలా అని పెద్ద కుమారునితో ఆలోచనలో ఆలోచన చేస్తున్నది. శ్రేష్ఠునికి కూడా ఇది ఎంతో కష్టం అనిపించింది. తరతరాలుగా తాతతండ్రులు అతి వైభవంగా ఈ ఉత్సవాన్ని జరిపించి శ్రీరామానుగ్రహాన్ని పొంది ఉన్నారు. ఏం చేయాలో తల్లి కొడుకు ఇద్దరికీ అర్థం కావటం లేదు. శ్రీరాముని ఆ జన్మదినోత్సవమునకు గ్రామంలో అన్ని వర్ణాల వారికి సంతర్పణ ఎలా చేయాలి అని వారు ఆలోచిస్తూ ఉన్నారు. ఇంతలో నారాయణుడు వచ్చి వారి బాధను గ్రహించినాడు. అతను చిరునవ్వులు నవ్వుతూ తల్లి దగ్గరకు చేరి, అమ్మా, మన ధాన్యపు గరిసెలో ధాన్యం ఎంత ఉందో చూద్దాంరా అన్నాడు. ఆమె, నాయన, ఒకే ఒక బుట్టెడు గోధుమలు ఉంటే నిన్ననే తీసి గదంతా ఉడిచి శుభ్రం చేశాను, మరెక్కడా ఒక గింజ కూడా లేదు అని సమాధానం చెప్తూ, శ్రీరామనవమి దగ్గర పడుతున్నది, ఏం చెయ్యాలా అని మేము ఆలోచిస్తూ ఉంటే మధ్యలో నీకు తమాషాగా ఉందేమిటిరా, పో అవతలకు అని ఆ కసురుకున్నది. అయినా నారాయణ అమ్మ చేయి పట్టుకుని బలవంతంగా రా, ముందు ధాన్యపు గదిలో ఎంత ఉందో చూద్దామంటే చూడకుండానే బాధపడతావేమిటి, ఇలాగైతే ఎలా అంటూ అతని తల్లిని ధాన్యపు గది వద్దకు తీసుకుని పోయాడు. ఏమి జరుగుతుందో, ఆ హనుమంతుడు ఏమి చేయ సంకల్పించినాడో అని శ్రేష్ఠుడు కూడా వారిని అనుసరించాడు. నారాయణుడు ధాన్యం గదిలోకి వెళ్ళాడు. అచ్చట ఏమీ కనిపించటం లేదు. అంతలో నారాయణుడు ఒక బుట్టెడు గోధుమలు తెచ్చి తల్లి చేతికిచ్చి, ఇవి ఎండలో పోసిరా, ఇంకా ఉన్నాయి నింపుతాను అన్నాడు. తల్లి సోదరులు ఇద్దరూ ఆశ్చర్యపోయారు. అలా మరలా మరలా బుట్టలు నింపి ధాన్యం తల్లికి సోదరునికి అందిస్తూనే ఉన్నాడు. వారు బయట పోసి పోసి అలసిపోయి ఉన్నారు. సాయంకాలం వరకు ఈ లీల కొనసాగుతూనే ఉంది. ఈ లీలతో వారి మనసులు తేలికబడ్డాయి. వారింటిలో ధాన్యం కొరత తీరిపోయింది. ఈ లీలను ముగించి నారాయణుడు వెలుపలికి రాగా ఇంటి ఆవరణమంతా ధాన్యంతో నిండిపోయి ఉంది. ఎప్పటిలాగానే శ్రీరామనవమి అత్యంత వైభవంగా జరిపించినారు. ఆ ధాన్యం శ్రీరామనవమి ఉత్సవంకే కాక ఆ కరువు కాలంలో వారందరికీ పంచగా ఆ కరువు కాలంలో ఊరి వారందరికీ పంచగా వారి బాధలు కూడా తీరిపోయాయి. గ్రామస్తులందరికీ సంతర్పణ కూడా జరిగింది. ఈమె కుమారులు ఇరువురు చిన్నవారైనను తమ తాత తండ్రుల సంకల్పాన్ని నెరవేర్చినారు. చాలా గొప్ప ఉత్సవాన్ని జరిపించారని గ్రామస్తులంతా కొనియాడారు. ఆనందాన్ని వ్యక్త వ్యక్తీకర వ్యక్తీకరించారు. తల్లికి మాత్రము ఈ వింత చర్యల ఆంతర్యం బోధపడలేదు. ఆశ్చర్యం, ఆనందం కలిగించిన మరలా దాని అలవాని అల్లరి చేష్టలకు కోపం రావటం, విసుక్కోవటం జరిగిపోతూనే ఉండేది. నారాయణ జిజ్ఞాస. ఒకరోజు నారాయణ మితిమీరిన అల్లరి చేసి తల్లికి బాగా కోపం తెప్పించాడు. ఆమె తనను తాను సంభాళించుకోలేక, నీవిలా చేస్తే నేను భరించలేను పో అంటూ కోపగించుకున్నది. నారాయణ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి హనుమంతుని ఆలయం వద్ద సుదీర్ఘ ఆలోచనలో ఉన్నాడు. చాలా పొద్దుపోయింది. ఉదయం నుంచి కుమారుడు నిరాహారుడై ఎక్కడికి పోయినాడోనని దిగులు పడుతూ ఆమె స్వయంగా వెతుక్కుంటూ బయలుదేరింది. పోయి పోయి ఊరి బయట ఉన్న హనుమంతుని గుడి వద్దకు చేరగానే చెరువు గట్టుపై కూర్చుని ఉన్న నారాయణ కనిపించాడు. ఆమెకు దుఃఖం ఉప్పరి కొనగా, నారాయణ, ఒక్క మాట ఒక మాటైనా ఒక మాట అన్నానని అలిగి ఇలా ఇల్లు వదిలి రావటమేనా? నీవు నన్ను వదిలిపోతే నేనేమైపోవాలి అని అతన్ని కౌగలించుకుని ఏడ్చింది. దీనికి సమాధానంగా నారాయణుడు, అమ్మ, నాకైతే ఆక ఆకిలైతే అలిగితే ఓదార్చటానికి, అన్నం పెట్టడానికి నీవున్నావు. నాకు కావలసినవి తెలుసుకొని నా అవసరాలు తీరుస్తావు. కానీ ఈ లోకంలో ఎందరో అన్నార్తులు లక్షలాదిగా ఉన్నారు. వారి బాధలు ఎవరు తీర్చుతారు అని నేను ఆలోచిస్తున్నానమ్మా అన్నాడు. అతని ఆంతర్యం ఆమెకేమాత్రమూ అర్థం కాకపోగా, ఇంత చిన్నవాడు పెద్ద పెద్ద ఆలోచనలు చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంది. నారాయణ హనుమంతునికి నమస్కరించి తల్లితో సహా ఇంటికి వెళ్ళ చేరినాడు. ఇలా నారాయణ చిన్నతనంలో చేసిన అనేక లీలలలో కొన్ని మాత్రమే మనకు లభ్యమైనవి అని చెప్పి నిత్యానందుల వారు, విద్యాసాగర, పువ్వు పుట్టినప్పుడే పరిమళాలు వెదజల్లబడుతున్నట్లుగా మహాత్ములు జన జననంతోనే తమ లీలా విభూతులతో లోకాలను ఉద్ధరించుటకై ఉపక్రమిస్తారు. సమయం వృధా కానివ్వరు. వారికి సమయ స్ఫూర్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే సమర్థ రామదాస స్వామి కూడా తన అవతార కార్యమును కొనసాగించారు. ఆ దివ్య పురుషుని పురుషుని నీవు కూడా మనసారా స్మరించు.
అని చేతులు జోడించి జయ జయ రఘువీర సమర్థ అని జయ జయ ధ్వానాలు చేశారు. పాఠక మహాశయులారా, మీరు కూడా ఈ ఆ సన్నివేశంలో లయమై జయ జయ నాదములు చేయ చేయండి. జయ జయ రఘువీర సమర్థ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస ఏడవ అధ్యాయం సంపూర్ణం. శాంతి శాంతి శాంతి.